హాయ్ ఫ్రెండ్స్, నేను చాలా రోజులుగా వీడియో చేయట్లేదు. నేను రీసెంట్గా ఫన్ అండ్ ఎర్న్ అని ఒక బిజినెస్ యాప్ గురించి వీడియో పెడితే నెగిటివ్గా చాలామంది కామెంట్లు చేస్తున్నారు. కామెంట్లు పెట్టాల్సిందే, ఖచ్చితంగా కామెంట్లు పెట్టాల్సిందే. అయితే కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా ఆలోచించి పెడితే బాగుంటుంది. సరే, అది వేరే విషయం. చాలామంది ఇప్పుడున్నటువంటి పరిస్థితి అంటే నాకు చాలామంది ఫోనులు చేసి spot loan లో మేము చేరాలా వద్దా, spot loan లో కొత్త వాళ్ళని జాయిన్ చెయ్యాలా వద్దా, మేము దీంట్లో ముందుకెళ్ళాలా వద్దా, మాకు లోన్ వస్తుందా రాదా, ఏంటి పరిస్థితి, ఏం జరగబోతుంది, అంటే మమ్మల్ని ఏం చేయమంటారు, ఇట్లా చాలామంది నాకు ఫోనులు చేసి అడుగుతున్నారు. నేను నిజంగా ఏం చెప్పాలి, నేను ఏం చెప్పగలను వాళ్ళకి? ఒకటి ఏం చెప్పాలంటే, ప్రస్తుతం ఆగండి, మీరు ఎలాంటి ముందుకు వెళ్ళకండి అని మాత్రమే చెప్పగలను. ఎందుకు ఇలాంటి ప్రశ్నలు వస్తున్నాయి, నిజంగా ఏం జరుగుతుంది, ఎలాంటి పరిస్థితి రాజ్యమేలుతుంది అనంటే, ఈ విషయాలని మాట్లాడబోయే ముందు నాకు చాలామంది వీడియో చేయండి సార్, ఆపారు మీరు, స్టార్ట్ చేయండి, వీడియోలు చెప్పండి, చేయండి అని కూడా అడుగుతున్నారు. ఈ క్రమంలో నాకు ఒక మూడు రోజుల క్రితం ఒరిస్సా నుంచి రవీంద్ర పట్నాయక్ ఒరిస్సా నుంచి రవీంద్ర పట్నాయక్ అని ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి నిజంగా దాదాపు గంట సేపు మాట్లాడారు. మొత్తం భారతదేశంలో ఉన్న పరిస్థితిని కళ్ళకు కట్టినట్టు ఆయన చూయించగలిగాడు. అట్లానే అసలు ఇప్పుడున్న పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవాలో అతను చాలా ప్రయత్నం చేశాడు మాట్లాడి. నన్ను ఒక రకంగా చాలా ఇన్స్పైర్ చేశాడు, నన్ను ఉత్సాహపరుస్తూ మాట్లాడాడు. అతను మాట్లాడిన అంశాలు చాలా సూటిగా, చాలా పర్ఫెక్ట్గా, వాస్తవంగా, వాస్తవాలకి దగ్గరగా మాట్లాడటం నిజంగా అతను చాలా మంచి మోటివేటరు, చాలా మంచి వ్యక్తి. వాస్తవానికి అతని మాటలు కూడా నా దగ్గర రికార్డు ఉండే, కానీ అవి రికార్డుని వీడియోలో పెట్టడానికి అవి ఎందుకో అది సహకరించలేదు. లేదంటే అతని వాయిస్నే నేను వీడియోలో పెట్టవలసి ఉంది. యాక్చువల్గా అది సాధ్యం కాలేదు. ఓకే ఫ్రెండ్స్, అతను మాట్లాడినప్పుడు ఖచ్చితంగా నేను వీడియో చేయాలి, వీడియో చేస్తానని చెప్పాను. కాబట్టి అతను మాట్లాడిన సారాంశంలో భాగంగానే నేను ఈ వీడియో మీ ముందు ఉంచుతున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే వాస్తవానికి ఒక నష్టం కంప్లీట్ జరిగిపోయింది, ఇక కంపెనీ లేదు అనుకుంటే అది వేరు, ఇక జరిగి జరగాల్సిన నష్టం ఏదో జరిగిందని చెప్పి సరిపెట్టుకుంటారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? కన్ఫ్యూజన్ రాజ్యమేలతంది. ఈ మాటని ఆయన వాడాడు. రవీంద్ర పట్నాయక్ మాట్లాడిందంటే కన్ఫ్యూజన్ రాజ్యమేలతంది. కన్ఫ్యూజన్ రాజ్యం ఏలటం అంటే అంటే ఏం జరగబోతుందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, భవిష్యత్తులో ఏం జరుగుద్దో తెలియదు. ఇప్పుడు డబ్బులు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళందరూ ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితే కన్ఫ్యూజన్. ఈ కన్ఫ్యూజన్ ఎందుకుంది? ఎందుకు ఈ కన్ఫ్యూజన్ ఉందంటే అది ఆన్లైన్ బిజినెస్ అవ్వటం వల్ల ఈ కన్ఫ్యూజన్ ఉంది. అంటే ఏంటి? ఆన్లైన్లో ఒక్కసారి అప్లోడ్ చేస్తే, ఆ డొమైన్లో రిజిస్ట్రేషన్ చేస్తే అది ఎంతకాలం ఉండాలో అంతకాలం ఉంటుంది. దాన్ని తీసేయాల్సిన అవసరం లేదు, తీసే తీసేయటం కూడా కుదరదు. దానివల్ల కంపెనీ ఉందా లేదో అర్థం కాదు. అంటే అది ఉంది కాబట్టి ఉంది అనుకుంటున్నారు. మరి ఉంది కదా, మరి నేనేం చెయ్యాలో తెలియదు. అంటే ఆన్లైన్, ఆఫ్లైన్ అనుకోండి, ఒక ఆఫీసు వాడు క్లోజ్ చేస్తాడు, క్లోజ్ చేసాడని అర్థమైపోద్ది. కానీ ఆన్లైన్లో అది అర్థం కాదు. అందుకని ఇక్కడ కన్ఫ్యూజన్ రాజ్యం ఏలటానికి కారణం అదొకటి. కనుక ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, spot loan అనేది ఎప్పుడైతే క్రిప్టో కరెన్సీకి వెళ్ళాడో, క్రిప్టో కరెన్సీకి ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అయ్యాడో అప్పుడే spot loan ఆగిపోయింది. నిజంగా ఆగిపోవటం అనేది అప్పుడే స్టార్ట్ అయింది. అప్పుడు ఆపటం ఇప్పటి వరకు కదలలేదు, మీరు గమనించండి. అప్పటి నుంచే కన్ఫ్యూజను స్టార్ట్ అయింది, కన్ఫ్యూజన్ రాజ్యం అయింది. అప్పటి నుంచి విత్డ్రాయల్ ఆపేశాడు. అప్పటి నుంచి ఈ నాన్ వర్కింగ్ ప్లాన్ ఆపేశాడు. అప్పటి నుంచి మీరు కూడా వర్క్ చేయాలని చెప్పాడు. అప్పటి నుంచి విత్ అంటే వ్యాలెట్లో డబ్బులు తీసేశాడు, తీసుకెళ్ళి ఫండ్ వ్యాలెట్లో పెట్టాడు. అంటే మనకి డబ్బులు ఇవ్వకుండా అన్నీ బంధించాడు. కొంతకాలం పాటు అసలు విత్డ్రాయల్ లేదన్నారు, తర్వాత విత్డ్రాయల్ చేసుకోవడానికి అవకాశం లేకుండా చేశాడు. అంటే టోటల్గా తాను కంపెనీని ఆపేశాడు, కంపెనీ ఆపేశాడు.
ఆన్లైన్ ఉంది కాబట్టి కొత్తగా తెలియని వాళ్ళు డబ్బులు కానీ జాయిన్ చేసి దాంట్లో డబ్బులు వేస్తే అవి కూడా అతనికే చేరతాయి, కానీ అతని దగ్గర నుంచి మనకు మాత్రం డబ్బులు చేరవు. సాఫ్ట్వేర్ ఉంది కాబట్టి సాఫ్ట్వేర్లో లోన్లు వస్తాయి. లోన్ అనేది అంకె అంకె ఒక అంకె. మీరు డబ్బులు కట్టంగానే ఇద్దరిని చేర్చంగానే ఒక అంకె వస్తుంది, మీకు పద్దెనిమిది వందల రూపాయలు కనిపిస్తుంది అంకెది, డబ్బులు కాదు. అందుకని అవి తీసుకోవటానికి లేకుండా ఫండ్ వ్యాలెట్లో పెట్టాడు. కనుక మరలా మీరు ఆ డబ్బుల్ని తీసుకోవాలంటే మళ్ళీ కొత్త వాళ్ళని చేర్చాలి, అంటే మళ్ళీ కంపెనీకే ఆ డబ్బులు వెళ్తాయి కనుక. అందుకని ఆన్లైన్ ఉంది, అతను డబ్బులు అతనికి చేరటానికి తప్ప అతని దగ్గర నుంచి పైసా కూడా మనకి ఇవ్వటానికి అతను సిద్ధంగా లేడు. ఇది క్రిప్టో కరెన్సీలోకి వెళ్ళిన దగ్గర నుంచి అతను కంపెనీని ఆపేసినట్లే. అయితే ఇదంతా ఎందుకు జరిగింది? గతంలో నేను చెప్పాను, గతం వీడియోలోనే నేను చెప్పా, ప్రభుత్వానికి కట్టవలసిన డబ్బులు అతను కట్టని కారణంగా అతను డొమైన్లు మార్చాడు, అడ్రస్లు తీసేశాడు, తీసుకెళ్లి క్రిప్టోలోకి వెళ్ళిపోయాడు. ఇవన్నీ ఎందుకు జరిగినాయి అంటే ప్రభుత్వానికి చెల్లించాల్సిన డబ్బులు చెల్లించలేదు కాబట్టి, అతను నేరం చేశాడు కాబట్టి, అతన్ని అరెస్ట్ చేస్తారు కాబట్టి, అతను చిక్కకుండా ఉండటం కోసం ఈ పని చేసేసాడు. ఇది అర్థం కాక చాలామంది లీడర్స్ కూడా చివరి వరకు కంపెనీ భజన చేస్తూనే ఉండారు. ఒకటి సరే, జరగాల్సిన నష్టం జరిగిపోయింది, తీవ్రమైన నష్టం. ఎంతోమంది అసలు లక్షల మంది ప్రజలు ఎంతో డబ్బులు పెట్టి ఎంత ఆవేదన, ఆందోళన, మానసిక క్షోభకు గురవుతున్నారు. ఈ నష్టానికి నేను కూడా బాధ్యుణ్ణే, నా బాధ్యత కూడా ఉంది. ఎందుకనంటే వాడు చేసిన మోసానికి నేను కూడా ఎంతో కొంత నా వంతు సహకారం కూడా నేను వీడియోల రూపంలో అందించా. ఇది నేను పశ్చాత్తాపడటానికి అవకాశం లేకుండా, అంటే పనిష్మెంట్ ఉంటే నిజంగా నాకు కూడా పనిష్మెంట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. అంతగా నేను ఈ కంపెనీని సమర్థించాను. ప్రజలకి డబ్బులు ఇస్తున్నాడు అనేటువంటి ఒకే ఒక్క కోణంలో ఇంత త్వరగా వీడు ప్రజల్ని మోసం చేస్తాడని అర్థం చేసుకోలేక అజ్ఞానంతో ఆ కంపెనీని మద్దతిచ్చి ఆ కంపెనీకి సపోర్ట్ చేసి ప్రజలకి నష్టం చేసే దాంట్లో, నష్టం చేకూరే దాంట్లో నా వంతు పాత్ర కూడా ఉండటం, అందుకు నేను కూడా పనిష్మెంట్కి అర్హుణ్ణే ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే, నాకు రవీంద్ర మాట్లాడిన అంశంలోనే Pavani Reddy, Prashanth వీళ్ళిద్దరినీ దోషుల్ని చేసి వీళ్ళిద్దరినీ జనమందరూ కూడా విపరీతమైన దుర్భాషలాడుతూ వాళ్ళ మీద దాడి చేయటానికి కూడా చాలామంది సిద్ధంగా ఉన్నారు. వాస్తవానికి అర్థం చేసుకోండి, అక్కడ మంచి జరుగుతుందని డబ్బులు వస్తున్నాయని లక్షల సంఖ్యలో ప్రజలు జాయిన్ అయ్యారు. వాళ్ళల్లో భాగంగానే ప్రశాంత్, పావని రెడ్డి కూడా జాయిన్ అయ్యారు. నిజానికి దోషులు వాళ్ళ కాకుమాను క్రాంతినా? ఇక్కడ దోషి కాకుమాను క్రాంతే దోషి. పావని ప్రశాంతులు నిజంగా దోషులు కాదు, కాకపోతే మనకంటే ముందుండారు. అది మంచి జరుగుతున్నప్పుడు ఈ మంచిని పది మందికి పంచాలనే ఉద్దేశంతో ఆ బాధ్యత తీసుకుని వాళ్ళు ప్రతినిత్యం జూములు కండక్ట్ చేస్తూ వాళ్ళు దీన్ని విస్తరించి ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి ప్రజలకి ఎక్కువ మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే వాళ్ళు చేశారు. వాళ్ళని ఎక్కడ తప్పుపట్టడానికి లేదు నిజానికి. కానీ ఎప్పుడు తప్పు పట్టాల్సి వచ్చింది? ఎప్పుడు తప్పు పట్టాలి అంటే అతను మొత్తం ప్రజలకు వ్యతిరేకంగా అన్నీ చేసుకుంటూ విత్డ్రాయలు ఆపేసి డబ్బులు ఇవ్వకుండా మొత్తం కంప్లీట్ క్లోజ్ చేసుకొని జూమ్ మీటింగ్లోకి వచ్చి అతను ఈ నాయకుల్ని పొగుడుతుంటే వీళ్ళు అతన్ని భజన చేస్తూ అతన్ని పొగుడుతూ మాట్లాడి అతన్ని సమర్థిస్తూ ఇంకా జాయినింగ్ చెయ్యండి అని చెప్పి వాళ్ళు జూమ్ మీటింగ్ పెట్టారు చూడండి. ఇది వాళ్ళు చేసినటువంటి నేరం. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, అతి భయంకరమైన విషయం, అతను జూమ్ మీటింగ్లో ఉండి కాకుమాను క్రాంతి అతను ఎక్కడున్నా ప్రజలు క్షమించరు, ఖచ్చితంగా అతనికి శిక్ష నుంచి తప్పించుకోలేడు, ఖచ్చితంగా అతను అనుభవించి తీరతాడు పనిష్మెంట్, పనిష్మెంట్ నుంచి తప్పించుకోలేడు, ప్రజల ముందు దోషిగా నిలబడాల్సిన పరిస్థితి ఖచ్చితంగా దాపరిస్తుంది. అదే కాకుమాను క్రాంతి ఏమంటాడంటే జూమ్ మీటింగ్లో వచ్చినప్పుడు ఆ మాట అన్నప్పుడు దుర్మార్గమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అది పావని రెడ్డి, ప్రశాంత్ అక్కడే ఉండారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ అతన్ని భజన చేస్తున్నారు తప్ప ఎడంకాలు చెప్పుతో కొట్టాల్సినంత దుర్మార్గమైన మాట మాట్లాడాడు. ఏం మాట్లాడాడు తెలుసండి? నాకు ఈ స్క్రాబ్ అంతా అవసరం లేదు అంటే డబ్బులు కట్టిన వాళ్ళందరినీ ఏమంటాడంటే అతను స్క్రాబ్ అన్నాడు. స్క్రాబ్ అంటే పనికి రాని చెత్త అన్నాడు. అంటే ఈ లక్షల మంది ప్రజలు కోటాను కోట్ల రూపాయల డబ్బులు క్రా కంపెనీ కడితే వాళ్ళందరూ పనికిరాని చెత్త అని అంటాడు అతను జూమ్ మీటింగ్లో. అది వింటారు వీళ్ళు, కానీ వీళ్ళు భజన చేస్తారు అతనికి.
అసలు ఎంత దుర్మార్గమైన స్టేట్మెంట్ అండి అది. అలా మాట్లాడచ్చా? పనికిరాని చెత్త ప్రజలు నీకు కోటాను కోట్లు గట్టి లక్షల సంఖ్యలో డబ్బులు పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు నీకు వెచ్చించి నీకు డబ్బులు పెట్టి వీళ్ళు ఇప్పుడు పనికిరాని చెత్త అయ్యారా? నువ్వు పనికొచ్చే చెత్త. పనికిరాని చెత్త దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నావు? వాళ్ళ డబ్బు పనికొచ్చుద్దా నీకు? డబ్బు కాజేసిన తర్వాత వాళ్ళు పనికిరాని చెత్త అయ్యారా నీకు? అంటే ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఆ స్టేట్మెంట్ ఇస్తావు? ఆ స్టేట్మెంట్ ఇచ్చి అతను వెళ్ళా అంటే ఈ దుర్మార్గులు వీళ్ళు కనీసం ఎందుకు అలా మాట్లాడావు, ఏం మాట మాట్లాడావు అని నిలయాలి కదా. పావని రెడ్డి, ప్రశాంత్ నిజంగా మీరు దోషులు కాదు. మీరు ఇప్పుడైనా ఆలోచించండి. మీరు ప్రజలు ఆవేదన చెందుతున్నారు, ఆందోళన పడుతున్నారు. ప్రజల పక్షాన ఉండి వాడు ఎక్కడుండాడో బయటికి లాగి వాడి చేత మాట్లాడించాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు చేయాల్సింది పావని రెడ్డి, ప్రశాంత్ చేయాల్సిన పని ఏంటంటే బయటికి వచ్చే వాళ్ళు మిమ్మల్ని ఎవరు ఏమనరు, ప్రజలేం దుర్మార్గులు కాదు, మీరు నిజంగా నేరస్తులు కాదు. బోనులో నిలబడాల్సింది అతను, మీరు బోనులో నిలబడాల్సిన వాళ్ళు కాదు. కాబట్టి అందరికంటే ముందుండారు, కాకపోతే నాలుగు రూపాయలు ఎక్కువ తినుండొచ్చు. మీరు సంపాదించిన సంపాదన గురించి కూడా ఎవరు మాట్లాడరు. కానీ ప్రజలని పనికిరాని చెత్త అని ప్రజల్ని స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కనీసం మాట్లాడకుండా అతన్ని భజన చేస్తూ అతన్ని పొగుడుతూ చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి మీరు మాట్లాడటం అనేది దుర్మార్గమైన విషయం. ఆలోచించండి పావని రెడ్డి, ప్రశాంత్, మీరు బయటకు వచ్చి ప్రజలకు నాయకత్వం వహించండి, ప్రజల పక్షాన చేరండి, క్రాంతి కుమార్ని బయటికి తీసుకురండి. ఇప్పుడు కావాల్సింది ఎండి అనే అతను వ్యక్తి, అతను మాట్లాడటం కావాలి. ప్రజలు ఎదురు చూస్తుంది ఎవరు, అతను ఏం చెబుతాడు, ఏం మాట్లాడతాడు, ఈ కంపెనీని ముందుకు తీసుకెళ్తాడా, ఆపేస్తాడా, ఏంటి ఏంటి కాకుమాను నువ్వేం మాట్లాడతావు? నువ్వు మాట్లాడాల్సిన సమయం ఆసన్నమైంది, మాట్లాడాలి. అతని చేత మాట్లాడాల్సిన మాట్లాడించాల్సిన బాధ్యత ఈ నాయకత్వం వహించినటువంటి ఈ నాయకులు తీసుకోవాలి. అదే పావని రెడ్డి, ప్రశాంత్ చేయాల్సిన పని. మీరు దోషులు కాదు, మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి అని చెప్తున్నా నేను. కాకుమాను మాట్లాడాల్సిన అవసరం ఉంది. కనుక ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా ఆగిపోవాలంటే ఒకటే పరిష్కారం, కాకుమాను క్రాంతి బయటికి రావాలి, జనం ముందుకు రావాలి, ఏం చెప్పదలుచుకున్నాడో చెప్పాలి. పనికిరాని చెత్త అనుకున్నప్పుడు ప్రజల డబ్బు ప్రజలకు తిరిగి ఇచ్చేయాలి. ప్రజల డబ్బు తిరిగి ఇచ్చేయండి.
ఖచ్చితంగా నువ్వు ఎక్కడ దాంకున్నా ఈ రోజున ఈజీగా నిన్నేం వదిలిపెట్టరు, నిన్ను పట్టుకోవడం పెద్ద కష్టమేం కాదు. ఈరోజు టెక్నాలజీ ఏ స్థాయిలో ఉందో, డిజిటల్ టెక్నాలజీ కాబట్టి నేరస్తులు ఈజీగా తప్పించుకోవటానికి అంత అవకాశం ఉండదు. నువ్వు ప్రభుత్వాన్ని మోసం చేసావు, ప్రజల్ని మోసం చేసావు, కాబట్టి నిన్నెందుకు వదిలిపెడతారు? వదిలిపెట్టే ప్రశ్నే లేదు. నిన్ను పట్టుకొస్తారు, ప్రజల ముందు నువ్వు మాట్లాడాలి మాట్లాడవలసిందే. ప్రజల డబ్బుకి నువ్వు సమాధానం చెప్పాలి. ప్రజలకు జరిగిన నష్టానికి నువ్వు ప్రతిఫలం చెల్లించాల్సిందే. కనుక ఫ్రెండ్స్, ఇక్కడ spot loan నిజంగా ఒక విషాదకరమైనటువంటి సంఘటన. ఎంతోమంది మానసిక క్షోభకి, ఆర్థికంగా సంక్షోభంలో నెట్టటానికి, అనే చాలామంది తలలు ఎత్తుకోలేకుండా చెయ్యటానికి spot loan ఒక పెద్ద ఉదాహరణ. అయితే స్పాట్ లోన్లో నుంచి మనం కొన్ని అనుభవాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా. spot loan తప్పు చేసింది, spot loan తప్పు కాబట్టి మనం కళ్ళు మూసుకుపోయి అజ్ఞానంతో అన్నీ తప్పు అని మాట్లాడటం కరెక్ట్ కాదు. spot loan మనకి అనుభవాలు ఇస్తుంది. spot loan ఇస్తున్న అనుభవాలు ఏంటో తెలుసుకొని ఈ అనుభవాల వెలుగులో మిగతా కంపెనీలను చూడాలి. ఏ కంపెనీ కరెక్టు, ఏ కంపెనీ కరెక్ట్ కాదో మనకి spot loan చెబుతుంది, మంచి ఎగ్జాంపుల్స్ ఇస్తుంది spot loan మనకి. spot loan నష్టమే కాదు, మనకి ఒక అనుభవాన్ని ఇచ్చి ఒక మంచి కూడా చేసింది. అదే మనకి ఒక మంచి అనుభవాన్ని ఇవ్వటం. ఈ అనుభవంతో మనం మరొక తప్పు చేయకుండా, మళ్ళీ పది మందికి నష్టం జరగకుండా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది కదా. నేను ఏదన్నా ఒక మంచి కంపెనీ గురించి మాట్లాడితే వెంటనే spot loan దృష్టిలో పెట్టుకొని వెంటనే కామెంట్లు పెట్టేస్తున్నారు. కామెంట్లు పెట్టేవాళ్ళు నేను చెప్పిన కాన్సెప్ట్ని స్టడీ చేసి అధ్య అర్థం చేసుకొని అధ్యయనం చేసి, ఎస్ ఇది కూడా తప్పుడు కంపెనీ, దీంట్లో ఈ లోపాలు ఉండయి అని చెప్పండి. ఇప్పుడు ఒకసారి నేను తప్పు చేశాను spot loan విషయంలో, మరి నేను మళ్ళీ మళ్ళీ అదే తప్పు చెయ్యను, ఖచ్చితంగా చెయ్యను. నేను అదే తప్పు చేస్తున్నాను అనిపిస్తే మీరు దాన్ని స్టడీ చేసి చెప్పండి, ఎస్ మీరు మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు అని.
నేను నా దగ్గర ఛానల్ ఉంది, నేను ప్రజ ఎందుకంటే అండి భారతదేశంలో పేదరికం ఉంది, భారతదేశంలో నిరుద్యోగం ఉంది. నిరుద్యోగం అట్లా ఇట్లా లేదండి. భారతదేశం ఎదుర్కొంటున్న అతి పెద్ద ప్రధానమైన సమస్యల్లో నిరుద్యోగం చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకని చదువుకున్న నిరుద్యోగులు సంవత్సర సంవత్సరం లక్షల కోట్ల సంఖ్యలోకి వెళ్తుంటే పరిశ్రమలు మూతబడి పారిశ్రామిక కార్మికులు కూడా నిరుద్యోగులుగా వచ్చి చేరుతారు. వ్యవసాయం దెబ్బతిని వ్యవసాయ కూలీలందరూ నిరుద్యోగులుగా చేరుతున్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ పని కావాలి, వీళ్ళందరికీ డబ్బు కావాలి. చట్టబద్ధమైన వ్యాపారం ఏదన్నా ఉంటే ఖచ్చితంగా చేయాల్సిందే. మరి ఎట్లా ఈ సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి? చట్టబద్ధమైన వ్యాపారం అది నిలబడి నిదానంగా ఖచ్చితంగా దీర్ఘకాలికంగా కొనసాగేటువంటి వ్యాపారాలు ఉన్నాయి. ఆ వ్యాపారాలను ఎలా అర్థం చేసుకోవాలి, తప్పుడు కంపెనీలు ఎలా అర్థం చేసుకోవాలో మనం తెలుసుకోవాలి spot loan అనుభవాల్లో నుంచి. అందుకని నేను నెక్స్ట్ వీడియోలో ఈ అనుభవాలతోటి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఫాలో అవ్వండి. కామెంట్లు పెట్టేవాళ్ళు పెట్టండి, తిట్టేవాళ్ళు తిట్టండి. మీకు ఆ స్వేచ్ఛ ఉంది, మీకు ఆ హక్కు కూడా ఉంది. ఎందుకని నేను కూడా spot లోన్లో పొరపాట్లు చేసిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఎందుకని లక్షల సంఖ్యలో ప్రజలు వెళ్తుంటే కళ్ళు మూసుకుపోయి అజ్ఞానంతో మాట్లాడాల్సి వచ్చింది. అంటే దాంట్లో అప్పటి వరకు జరుగుతున్న మంచినే చూశాను తప్ప దాని వెనక దాగి ఉన్న చెడుని గుర్తించటంలో, ప్రజలకి చెప్పటంలో ఘోరంగా విఫలమయ్యాం. ఈ తప్పు మళ్ళీ చేయను, ఈ తప్పు తిరిగి చెయ్యను. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో spot loan మనకి ఏమి అనుభవాలు నేర్పుతుంది, దాంట్లో నుంచి మనం ఏమి నేర్చుకోవాలి, మనం కంపెనీలని spot loan యొక్క అనుభవాల వెలుగులో ఎలా చూడాలి, ఏ కంపెనీ ఎలాంటిదో ఎలా నిర్ణయించాలి. ఎందుకని చాలామంది ఎన్ని తప్పే అని మాట్లాడుతున్నారు, ఇంకా చాలామంది మళ్ళీ అలాంటి కంపెనీల్లోకే అలాంటి రొంపిలోకే వెళ్తున్నారు. తిరిగి స్పాట్ లోన్లో దెబ్బతిన్నాం, మళ్ళీ అలాంటి అలాంటి రొంపిలోకే తిరిగి వెళ్ళిపోతున్నారు. ఇది తప్పే, కళ్ళు మూసుకుపోయి మొత్తం తప్పే అని మాట్లాడటం కూడా తప్పే. మనకి spot loan ఇస్తున్నటువంటి అనుభవాల్లో నుంచి ఏది కరెక్టు ఏది తప్పో ఆలోచించగలిగితేనే కరెక్టు. అట్లా కాకుండా గుడ్డిగా తప్పు అంటాం, లేకపోతే గుడ్డిగా అదే కరెక్ట్ అంటాం, ఈ రెండూ తప్పే. కనుక ఫ్రెండ్స్, రేపు ఈ spot loan నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటి, spot loan యొక్క ఈ సంఘటన నుంచి ఈ నష్టం నుంచి మనం తీసుకోవాల్సిన గుణపాఠం ఏంది, పాఠం ఏంటి, మనం ఏమి నేర్చుకోవాలి, మనకి ఏమి నేర్పుతుంది spot loan? Spot loan చెడే కాదు, దాని వెనక మంచి కూడా దాగి ఉంది. ఇలాంటి పొరపాటు మళ్ళీ చెయ్యొద్దు అని హెచ్చరిస్తుంది spot loan. ఇది friends, thank you, thank you very much.